నమస్కారం.
మూర్తి గారు, నిన్న చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్ళటం సరే, రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్రానికి సంబంధించినటువంటి పనుల నేపథ్యంలోనే హోంమంత్రి గారిని కలవటం జరిగింది. ఇది ఒకవైపు. ఇంకోవైపు ఏంటనేసి అంటే ఉగాది పండగ వస్తుంది. ఈ పండగ సందర్భంగా ముఖ్యమైనటువంటి, అంటే మూర్తి గారు మీ దగ్గర నుండి మేము మేమంటే ఇన్ that sense నేను ఒక్కడనే కాదు, కూటమి నాయకులు ఎవరైనా సరే మీ దగ్గర నుండి, మీ ద్వారా, మీ దగ్గర నుండి అంటే మళ్ళీ మీకెందుకు ఆపాదించడం, మీ ద్వారా ఏవైతే మేము ఎదుర్కొంటున్నటువంటి కొన్ని ప్రశ్నలు గత గత సంవత్సర కాలంగా, క్షమించాలి తొమ్మిది నెలల కాలంగా ఏం చేస్తున్నారు, ఎప్పుడు చేస్తారు, సింపుల్ గా చెప్పాలంటే దాంట్లో భావం అంతా ఉండేది. వాటన్ని ఏం చేస్తున్నారు, ఎప్పుడు చేస్తారు, సో ఈ ఏం చేస్తున్నాము, ఎప్పుడు చేస్తాము అనే దానికి సమయం ఆసన్నమైంది. తెలుగువారి నూతన సంవత్సర పండగ అని చెప్పేసి ఇంకొక వైపు ఎస్టాబ్లిష్ అయింది. ఏది? చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారిని కలిసి వచ్చిన తర్వాత. ఈ రెండు ఈ రెండు అభిప్రాయాలకి ఇవాళ నేను ప్రత్యక్ష సాక్షిని. ఎందుకని అంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రులు శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు, పెద్దలు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు ముగ్గురు కలిసి పాల్గొన్నటువంటి ఒక వేదిక ఏదైతే దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు రచించినటువంటి గ్రంథం ఆవిష్కరణ. అయితే ఇక్కడ ప్రజలందరికీ అర్థం కానిటువంటి ఒక రెండు ఉన్నాయి, అర్థం అయినటువంటిది ఒక రెండు ఉంది సభ ద్వారా. ఆ సభలో నేను ప్రత్యక్షంగా ఉన్నాను కాదు. ఒకటి ఏంటంటే అర్థం కాంది మా రాష్ట్ర అధ్యక్షురాలు, మా ప్రియతమ నాయకురాలు పురంధేశ్వరి గారు ఒక వ్యాఖ్య చేశారు. దాని అర్థం ఏంటనేది ప్రజలకు అర్థం అవ్వదు. బహుశా మీ నోటీసులో ఉండి మీకు అర్థమైతే తర్వాత ఏమన్నా చేస్తే, అంటే ఆవిడ ఆవిడ శైలిలోనే చేశారు. ఆవిడేమి తెలుసు కదా, ఆవిడ ఒక మా ఒక అక్షరం కూడా ఎక్కువ తక్కువ మాట్లాడకుండా ఒకటి. రెండవది, ఏదైతే ఈ చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారి కలయిక ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది అనే ఊహాగానాలు ఒకవైపు వస్తున్నప్పుడు వాటిని అర్థం చేసుకోలేకపోవడం, ఈ రెండు అక్కడ ప్రధానమైనటువంటి అంశాలు. ఆ సభలో ఉన్నటువంటి సుమారు వెయ్యి పదిహేను వందల మంది ఉన్నాం, అంతా వైజాగ్ ఇంటలెక్చువల్స్, ఉత్తరాంధ్ర నుండి మా బోటి వాళ్ళు అందరం ఉన్నాం. అయితే ఈ సభలోనే వెంకయ్య నాయుడు గారు ఎప్పుడు తన శైలికి భిన్నంగా, ప్రత్యేకించి ఇటీవల కాలంలో అంటే ఉపరాష్ట్రపతిగా ఆయన పదవీ విరమణ చేసిన తర్వాత ఇప్పుడు కూడా ఆ స్థితిలో ఆ స్థాయిలో మాట్లాడలే. ఏదైతే మీ ఇంటర్వ్యూలో కూడా ప్రస్తావించినట్టున్నారు, మా మా గడుసుమిల్లి గారు కూడా దాన్ని ప్రస్తావించారు. ఏదైతే ఇక ఈ పోసాని పోసానికి సంబంధించి ఆయన ఎవడో ఇచ్చాడు, నేనేదో చదివాను అన్నట్టు చెప్తే దాని గురించి ఆయన పేర్లు కానీ ఏది కానీ సందర్భాన్ని ఒక్కటే ప్రస్తావిస్తూ మాట్లాడారు.
అవును.
సో ఇవన్నీ ఈ నేపథ్యంలో ఖచ్చితంగా మీకు అడిగే వాళ్ళకి మీరు సమాధానం చెప్పడానికి, మాకు అడిగే వాళ్ళకి మేము సమాధానం చెప్పకుండా చేయడానికి సమయం అయితే ఆసన్నమైందని చెప్పేసి ఖచ్చితంగా విశ్వసించవచ్చు. ఇంకో విషయం ఏంటంటే, ఏముంది సార్ ఇప్పుడు లిక్కర్ స్కామ్ గురించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం ఏంటి, లోకేష్ గారు మాట్లాడడం ఏంటి, మనందరము మాట్లాడిందే. కొన్ని పరిమితులు లోబడి కొన్ని సందర్భాల్లో కొన్ని పరిమితులు లోబడి మాట్లాడొచ్చు మాట్లాడవచ్చు కానీ ఎప్పుడు లిక్కర్ సమర్థిస్తూ ఏ రోజు మాట్లాడలేదు కదా ఎవరు, ఎక్సెప్ట్ వైసీపీ. ఈవెన్ ఫెయిర్ గా మాట్లాడినటువంటి వాళ్ళు కూడా మాట్లాడలేదు కదా. ఎప్పుడైతే డిజిటల్ పేమెంట్స్ డిజిటల్ పేమెంట్స్ అని ఒకవైపు మోడీ గారు మొత్తం విశ్వవ్యాప్తం చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ లో తాగేవాడికి డిజిటల్ పేమెంట్ లేకుండా వెళ్ళింది అనేసి అది ఎక్కడికి వెళ్ళిందో అందరికీ తెలిసినటువంటిదే. అది పురంధేశ్వరి గారు వచ్చిన తర్వాత వారు ఒక డ్రైవ్ తీసుకొని మా బోటల్ని ప్రతి షాప్కి వెళ్ళి మాట్లా చెక్ చేయటము, లేకపోతే దాని తాలూకు వివరాలు సేకరించడము, దాంట్లో మర్మం ఏంటనేది గ్యాదర్ చేయటము జరిగింది. ఇది మేము బయటకు వచ్చింది. అంతకు ముందు కూడా అంతకు ముందు కూడా దీనికి సంబంధించినటువంటి లిక్కర్ సంబంధించినటువంటి చాలా సందర్భాల్లో మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఇది దానికి పెద్దగా మనం ఏం ఆశ్చర్యపోకర్లేదు సార్. ఇవాళ సర్పంచ్ కనుక ఊరికి సర్పంచ్ అయితే ఓ పది లక్షలు పాతిక లక్షలు ఖర్చు పెట్టి దానికి మళ్ళీ అయిన వెంటనే ఎక్కడో ఏదో ఒకటి అక్కడ ఆదాయ మార్గాలు చూసుకున్న చూసుకున్నటువంటి రోజు ఇది. అలాంటిది ముఖ్యమంత్రి అయ్యాడు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఆదాయ మార్గం ఒక యాభై వేల కోట్లు పెద్దలు ఆ అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు చెప్పారు, అందాజుగా యాభై వేల కోట్లు ఒక వెయ్యి అటు ఇటు ఉండొచ్చు అని చెప్పి. ఏమాత్రం సార్ అది యాభై వేల కోట్లు ఐదు సంవత్సరాల్లో అనేసి అంటే సంవత్సరానికి పదివేల కోట్లు, ఆ మాత్రం కూడా ఆయన సేకరించుకోకపోతే ఎలాగా చెప్పండి. ఆ పెద్ద విచిత్రమేమీ లేదు అక్కడ. అయితే మేము ఇవాళ ఏదైతే లాబీల్లో విశాఖపట్నంలో జరిగినటువంటి ఒక ఎలైట్ పీపుల్ ఉన్నటువంటి సమావేశంలో ప్రత్యక్ష అనుభవంతో చెప్తున్న లాబీల్లో వినిపిస్తున్నటువంటి మాటలైతేనేమి, లేదా జరుగుతున్నటువంటి డెవలప్మెంట్స్ అయితేనేమి, ఎందుకు తొమ్మిది నెలల పాటు చంద్రబాబు నాయుడు గారు వెయిట్ అండ్ సీ పాలసీతో ముందుకెళ్లారనే దానికి ఈ నూతన సంవత్సరం ముగిసేలోగానే సమాధానం ప్రజలకు దొరుకుతుంది, పెద్దలకు దొరుకుతుంది, అందరికీ దొరుకుతుంది అని చెప్పి ఆశాభావం అయితే వాళ్ళకి కనిపించింది. డెఫినెట్ గా అది జరిగే తీరుతుంది. మీరు అన్నట్టుగా లిక్కర్ స్కామ్ అనేది ఎస్ సరే, పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కవిత గారు చాలా రోజుల పాటు జైల్లో ఉండి వచ్చారు. సరే, అది ఢిల్లీకి సంబంధించి ఉన్నటువంటి తీగ లాగితే డొంక కదిలింది. మొత్తం దాని వాల్యూ తీసుకుంటే కనుక ఇందులో చాలా తక్కువ వస్తుంది అది. అయితే ఇక్కడ నేరం నేరమే కానీ నేరంకి వాల్యూతో సంబంధం ఉండదు అనే ఒక ధోరణితో చూసేటప్పుడు అది కూడా పెద్ద నేరమే అయింది. అందుకంటే కాదు, ఇక్కడ ఏంటంటే మనకి కళ్ళెదుటిగా జరిగినటువంటిది ఒకటోది, ఒక మూడు నెలల పాటు మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అబ్జర్వేషన్స్ లో వచ్చిన దానికి దానికి వైసీపీ వాళ్ళు ఏం చెప్పారు, అప్పుడు ఎంత వినియోగం లేదని కూడా చెప్పినటువంటి సమాధానాన్ని కూడా నేను గుర్తు చేస్తున్నా. ఏది, మేము వచ్చిన మూడు నెలల్లో ఇంత అమ్మకాలు జరిగాయి, వెరసి ఐదు సంవత్సరాల్లో యాభై వేలు కోట్లు మీరు తినేశారు అని చెప్పి మేము అన్నట్లయితే దానికి వచ్చిన సమాధానం ఏంటనేసి అంటే, ఇప్పుడున్న స్థాయిలో ఆ రోజు అమ్మకాలు లేవు, మేము మద్య నిషేధం దిశగా ప్రయాణం చేశాము, మొదటి విడతలో ఇన్ని దుకాణాలు మూసాము, రెండో విడతలో ఇన్ని దుకాణాలు మూసాము, మూడో విడతలో అన్ని వదిలేశాము అని చెప్పినటువంటి సందర్భం ఇక్కడ నేను గుర్తు చేస్తున్నా. కాబట్టి సమయం అయితే ఆసన్నమైంది. ఇవాళ నేను ప్రత్యక్ష అనుభవంతో చెప్తున్నాను, తెలుగువారి ముఖ్యమైనటువంటి సంవత్సరాది ఉగాది పండుగ నుండే అన్ని శుభాలు కూడా వింటాము అని చెప్పేసి అయితే ఒక భావన కలిగింది మూర్తి గారు.
ఓకే, చిన్న బ్రేక్ అండి. బ్రేక్ తర్వాత డిస్కషన్ కంటిన్యూ చేద్దాం.